నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. సింగయ్య మృతి చెంది 15 డేస్ అవుతుంది. అయితే ఇప్పుడు సింగయ్య భార్య జగన్మోహన్ రెడ్డి ఇంటికెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి సంచలన వ్యాఖ్యలు చేస్తుంది లోకేష్ గారి మీద. అసలు దీన్ని ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, సింగయ్య భార్య సింగయ్య చనిపోయి 15 డేస్ అవుతుంది. అయితే ఇప్పుడు ఆమె జగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టాలన్నా లోకేష్ గారి మీద సంచలన వ్యాఖ్యలు చేస్తుంది. అసలు ఎలా చూడాలి మేడం ఇది?
ఇక్కడ చూస్తే ప్రతి ఒక్కరికి ఈ రోజున గుర్తొస్తుంది ఒక విషయం గురించి మనం చెప్పుకోవాలి. ఫస్ట్ సింగయ్య భార్య గురించి చెప్పుకోవాలంటే నందిగం సురేష్ భార్య బేబమ్మ, మరి ఆయన జైలుకి వెళ్తేనే ఆవిడ నేను హోమ్ మినిస్టర్ అంది. మరి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కారు కింద సింగయ్య పడి చనిపోతే వాళ్ళ భార్య మరి చీఫ్ మినిస్టర్ అయిద్దా అని ప్రజలు అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ రోజున ఏ విధంగా వాళ్ళు తిమ్మిని బొమ్మిని చేసి మరి ఆ రోజున ఆ వ్యక్తి ఆ కారు కింద నలిగిపోవటం, ఫోరెన్సిక్ రిపోర్ట్లో కూడా సంచలన విషయాలు ఇవన్నీ చెప్పుకోవాలంటే ఖచ్చితంగా ఆ కారు కిందే అతను పడ్డాడు, విపరీతంగా అతను బ్లీడింగ్ అవుతూ ఆ రోడ్డు పక్కన నిజంగా ఒక జంతువుని విసిరేసినట్టు విసిరేసి ఆ చెట్ల మధ్య వెళ్ళిపోయారు. మరి ఆ రోజున అతని పరిస్థితి ఏంటి? కొట్టుమిట్టాడుతున్నాడు, అన్కాన్షియస్లో ఉన్నారు. అప్పుడు అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు కలిసి ఎవరో ఒక పోలీసుకు చెప్తే ఆ కానిస్టేబుల్ వచ్చి నలుగురు పట్టుకొని కాళ్ళు చేతులు రోడ్డు మీద ఎలా తీసుకెళ్తున్నారో మనం ఆ వీడియోలో క్లియర్గా చూసాం. కానీ అసలు ఆ వీడియో అతను ఆ కారు కింద నలిగిపోయాడు అనేది రాకముందు ఏ విధంగా వీళ్ళు సాక్షాత్తు గుంటూరు ఎస్పీనే ప్రెస్ మీట్ పెట్టే విధంగా పక్కదారి పట్టించారు పోలీసులను. ఫస్ట్ ఏ విధంగా చూస్తే ఎవరో వచ్చేసి సరెండర్ అయిపోవటం, మా కారేనని చెప్పేసి కారు నెంబర్తో సహా చెప్పటం. మరి తర్వాత 22వ తారీఖు ఆదివారం, జూన్ 22 ఆదివారం ఏదైతే మనకు తెలిసి జూన్ 23 ఆదివారం రోజు ఒక ఈ వీడియో బయటికి రావటం, ఆ కారు ఏ విధంగా తొక్కి అతన్ని లాక్కొని వెళుతుందో మనం చూసాం. ఇవన్నీ చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజున తెలిసిపోయింది ఏం జరిగింది, మరి ఆ రోజున ఎవరి కారు కింద సింగయ్య మృతి చెందాడు పడి అనేది. ఇవన్నీ తెలిసిన తర్వాత వాళ్ళ భార్య కూడా మరి ఆ రోజు చెప్పింది కదా, ఈ విధంగా తీసుకెళ్లారు, మరి దానికి సంబంధించి నాకు ఈ అనుమానాలు ఉన్నాయి భర్త చావు మీద అని చెప్పింది. మరి చెప్పిన తర్వాత A2గా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆ బాధిత కుటుంబాన్ని తన దగ్గర పిలిపించుకోవటం, కలవటం కరెక్ట్ కాదు, అది కూడా నేరం. ఒక కేసు కోర్టులో నడుస్తుంది, ఇప్పుడు నువ్వు ఎలా పిలిపించుకొని మాట్లాడతావు? ఆవిడ మాట్లాడే విధానం చూస్తుంటే సింగయ్య భార్య లూర్దు మేరీ ఈ రోజున గతంలో చూసాం, నందిగం సురేష్ భార్య ఆయన జైలుకి వెళ్తే నేను మాట్లాడింది, నేను క్వశ్చన్ చేసిన దాన్ని చూస్తుంటే నేను హోమ్ మినిస్టర్ బేబమ్మే అని చెప్పేసి అన్నారు.
అవును.
మరి ఈ రోజున లూర్దు మేరీ మాట్లాడే మాటలు చూస్తుంటే లోకేష్ మనుషులు 50 మంది, ఈవిడ లెక్క పెట్టిందా 50 మంది అని వచ్చారని? మరి ఈవిడకి తెలుసా ఎంతమంది వచ్చారో? పోలీసులు వచ్చేసి మేము కూడా మీ ఎస్సీలు, పోలీసులు అట్లాంటి వ్యాఖ్యలు చేస్తారా? ఇక్కడ ముఖ్యంగా శాంతి భద్రతలను కాపాడే పోలీసులు కూడా గమనించాలి. అంటే ఇక్కడ ఎవరిని బ్లేమ్ చేయడానికి వీళ్ళు చూస్తున్నారు, ఏ విధంగా వీళ్ళ మీద వీళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, మరి ఇక తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఈవిడ ఆ విధంగా మాట్లాడుతూనే చెప్తుంది. ఆవిడ మాట్లాడినంత సేపు ఆ వీడియో మనం గనక వింటే క్లియర్గా అసలు సింగయ్య భార్య లూర్దు మేరీ ఏం చెప్తుంది అని అంటే, ఆవిడ చేత అబద్ధాలు చెప్పిస్తున్నారు, ఆవిడ ఎక్కడ నిజాలు చెప్పేస్తానని భయపడుతూ వాళ్ళు చెప్పిన మాటలు లేళ్ల అప్పిరెడ్డికి సంబంధించి వాళ్లే తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి, మరి ఆవిడ చేత మాట్లాడిచ్చింది వాళ్లేనని చెప్పి చూస్తుంటే క్లియర్గా అర్థమైపోతుంది. ఆవిడ ఆ రోజు జరిగింది జరిగినట్లు గతంలో చెప్పింది. ఈ రోజున 15 డేస్ అయిపోయింది, దాని మీద ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చింది, ఆ కారే తొక్కించిందని వీడియోలు క్లియర్గా కనిపిస్తున్నాయి. దాన్ని కూడా వీళ్ళు ఏ విధంగా అసలు నీ కారే కానప్పుడు నువ్వే కానప్పుడు మరి ఎందుకు బెయిల్ కోసం ఆ కేసును కొట్టేయమని ఎందుకు నువ్వు దాంట్లో కేసు వేసావు? నీకు సంబంధం లేదు కదా, మరి సంబంధం లేనప్పుడు మళ్ళీ తిరిగి ఎందుకు కేసు వేసావంటే దాంట్లో నీకు సంబంధం ఉందని నువ్వే చెప్తున్నావు. మరి ఈ రోజున చూస్తే ఈ లూర్దు మేరీ అనే ఆవిడ మాటలు వింటూ ఉంటే నిజంగా ఆవిడ ఏ విధంగా భయపెట్టారు. మరి ఈ రోజున ప్రజలు అంటున్నారు లూర్దు మేరీని కూడా సింగయ్య దగ్గర పంపిస్తాం నిన్ను కూడా అని చెప్పి భయపెట్టారు కాబట్టే ఆవిడ ఈ రోజున భయపడుతూ ఆ విధంగా చెప్పవలసి వచ్చింది. కూటమి ప్రభుత్వం మీద వీళ్ళు విషం చిమ్ముతున్నారు అంటే చూడటానికి
ఈరోజు ఆమె మాట్లాడుతుంది చిన్న చిన్న గాయాలతో, అంటే కారు కింద టైర్ కింద అంతగా నలిగిపోతే చిన్న చిన్న గాయాలతో బయటకు వచ్చి తర్వాత ఇంకా అంబులెన్స్లో ఏం జరిగిందో తెలీదు, అంబులెన్స్లో ఏం జరిగిందో తెలీదు అని వ్యాఖ్యలు చేస్తుంది.
కుటుంబ సభ్యులు ఎవరు కుటుంబ సభ్యుల పేర్లు కూడా చెప్పాడని ఆవిడ మాట్లాడే విధానం చూస్తూ ఉంటే ఆ రోజు మనం చూసాం క్లియర్గా. ఆ వీడియో చూస్తే సింగయ్య ఆ చెట్లు మధ్య అతను ఏ విధంగా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ మరి అన్కాన్షియస్ స్థితిలో ఉన్నాడు. మరి ఏ విధంగా అతను చెప్తాడు అంటే ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఒక్కోసారి డాక్టర్లు అడుగుతూ ఉంటారు ఆయన కాన్షియస్ లెవెల్స్ ఏంటని పరీక్షించడం కోసం, మీ పేరేంటి, వచ్చిన వాళ్ళు ఎవరు, మీతో ఎవరున్నారు, ఇట్లాంటి క్వశ్చన్స్ చేస్తారు. ఒకవేళ ఆ సందర్భంలో ఏదన్నా వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పడం జరిగిందా, మరి ఈవిడ కూడా మరి ఎవరైనా సరే ఒక అటెండర్ని పేషెంట్తో పంపిస్తారు, మరి ఈవిడ ఎందుకు వెళ్ళలేదు అంబులెన్స్లో, ఏదో జరిగిందని ఈ రోజున ఎన్నో రకాలు చేస్తున్నారు కదా. ఇదంతా చూస్తుంటే ఓల్డ్ బ్లాక్ అండ్ వైట్ మూవీస్లో రాజనాల, నాగభూషణం లాంటి వాళ్ళు కొన్ని డ్రామాలు ఇట్లానే చేస్తూ ఉంటారు. ఏదో వాళ్ళ ఇంటికి సంబంధించిన లేకపోతే వాళ్ళు చేసిన నేరం నుంచి తప్పించుకోవటానికి, లేకపోతే ఒక మంచి వ్యక్తిని ఆ నేరంలో మరి చేర్చడానికి ఇట్లా అభూత కల్పనలు ఏ విధంగా చేపిస్తారంటే దాంట్లో కొన్ని క్వశ్చన్స్ వేయగానే అసలు వాడు నేను అంటే ఒక పెడతారు ఒక విట్నెస్ని, ఇదిగో నేను చూశాను ఆ నేరాన్ని అని. తీరా అక్కడికి అతన్ని బోన్లో నుంచోబెట్టి విచారిస్తే అతను అసలు రూపం తెలిసిపోతుంది. ఈ రోజు కూడా ఈవిడది అదే పరిస్థితి క్లియర్గా. అంటే ఒక అభూత కల్పన చేస్తూ ఆ నిజాన్ని లేకుండా చేయటం కోసం వీళ్ళు చేస్తున్న విష ప్రచారం కేవలం విష ప్రచారమే. ఈరోజు చూస్తూ ఉంటే ప్రతి ఒక్కటి సాక్షి ఛానల్, పేపర్, ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్, ఈ జే బ్యాచ్ అంతా కూడా ఏ విధంగా మసిబూసి మారేడుకాయ చేసే ప్రయత్నమే తప్పించి ఎక్కడైనా సరే ఈరోజు చూసాం మనం ఆ సింగయ్య మృతి ఎలా జరిగింది, మరి ఆ కారు కింద ఏ విధంగా ఆ విధంగా అతను వెళ్ళిపోయాడు, మరి అతను బయటకు తీసుకొచ్చిన తర్వాత అతనికి ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్కి తీసుకెళ్తే అతను ఏ విధంగా చనిపోయాడు, ఇన్ని తెలిసిన తర్వాత ఆ రోజు మాట్లాడిన మాటలు ఈ రోజు కొత్త మాటలు ఈవిడ నోటి వెంట ఎందుకు వస్తున్నాయి? అసలు జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో A2 నిందితుడిగా ఉండి మరి వీళ్ళని ఎందుకు ఇతను పిలిపించుకొని మాట్లాడాడు? బాధితుల కుటుంబాలను పరామర్శించకూడదు, మాట్లాడకూడదు, వాళ్ళని కలవకూడదు, పర్సనల్గా ఇంటికి పిలిపించుకున్నాడు. మరి అదేవిధంగా అక్కడ చూస్తే ఇతను పర్యటనలో ముగ్గురు చనిపోతే ఇద్దరిని ఈ రోజున అతను పిలిపించుకోవడం జరిగింది. మరి ఇన్ని విధాలుగా జగన్మోహన్ రెడ్డి తప్పుల మీద తప్పులు చేస్తూ, నిజాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తూ ఇన్ని రకాలుగా కుట్రలు గతంలో చూస్తే వైఎస్ వివేకానందరెడ్డి హత్య తర్వాత మళ్ళీ ఈ విషయాన్ని మరి ఆ రోజున సాక్షాత్తు వైఎస్ సునీతని పక్కన పెట్టుకొని మరి ఏ విధంగా మరి నారా చంద్రబాబు నాయుడు నారాసుర రక్త చరిత్ర, దీంట్లో ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళ హస్తం ఉంది, వాళ్లే చంపించారని ఏం అవసరం? ఈ రోజున చూస్తే మరి ఆవిడే ఆ సునీత గారే జగన్మోహన్ రెడ్డి పక్క నుండి ఆవిడ మాట్లాడింది, ఆ రోజు మాట్లాడిచ్చారో ఆవిడ ఈ రోజున వాళ్ళకి ఎదురు తిరిగి మరి ఎవరు అసలు నిజానిజాలు బట్టబయలైన తర్వాత ఆవిడే కేసు వేసి ఈ రోజున కోర్టులు చుట్టూ తిరుగుతుంది. ఈ రోజున ఆ ఊబిలోంచి బయటికి రాలేని పరిస్థితి, తండ్రితో పాటు ఇంకా ఆరుగురు అనుమానాస్పదంగా మరణించిన పరిస్థితి. మరి ఆవిడే స్వయంగా ఎవరైతే అవినాష్ రెడ్డిది మరి బెయిలు తీసేయండి, అతను బెయిలు రద్దు చేయండి అని చెప్పి కోరుకునే పరిస్థితి. మరి ఈ రోజున చూస్తుంటే లోర్దు మేరీని అదిగో సేమ్ అదే గుర్తొస్తుంది, ఆ కేసే గుర్తొస్తుంది. ఎంత దుర్మార్గంగా ఆలోచించే వీళ్ళు మరి ఈ రోజున ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి వ్యక్తులు తిరగటానికి కూడా హక్కు అర్హత లేని వ్యక్తులు వీళ్ళంతా. నిన్న చూసాం నెల్లూరు పర్యటన అన్నాడు, మరి ఈ రోజున చూస్తే వెళ్ళలేని పరిస్థితి. ఎందుకు వెళ్ళట్లేదంటే ఇవే కారణాలు. అంటే జన సమీకరణ చేయకూడదు, మరి ఇలాంటివన్నీ కొన్ని కొన్ని కార్యక్రమాలు మీరు చేయకుండా ఉండటం కోసం ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంది. అక్కడ ఇంకోటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తిని ఎదుర్కోలేని పరిస్థితి. ఇవన్నీ చూసి జగన్మోహన్ రెడ్డి నా బల ప్రదర్శన ఇక్కడ చేయలేను అని చెప్పేసి వెనుకం చేశాడు. అంటే ఇతను ఎంతసేపటికి బల ప్రదర్శనే తప్పించి అక్కడ ఏదో ములాఖతనో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇట్లా 1 year తర్వాత బెట్టింగ్ రాయుడు చనిపోతే ఇప్పుడు నువ్వు విగ్రహావిష్కరణ అని చెప్పి ఇంకా ముగ్గురిని పట్టున పెట్టుకున్నావు. దాంట్లో ఇరుక్కుపోయి ఈ రోజున మళ్ళీ అబద్ధాల మీద అబద్ధాలు చెప్పేస్తూ, అంటే ఒక నిజాన్ని దాయటం కోసం వీళ్ళు చెప్పిన అబద్ధాలు ఈ రోజున ఎక్కడి వరకు వచ్చాయి? లూర్దు మేరీని కూడా బెదిరించి ఆవిడ చేత మళ్ళీ అబద్ధాలు చెప్పించే స్థాయికి వీళ్ళు దిగజారిపోయారు.
అంటే జగన్మోహన్ రెడ్డి కేసు కొట్టేయాలన్నా లేకుంటే ఎన్ని ప్రయత్నాలు చేస్తుంది, ఎన్ని కుట్రలు చేస్తుంది?
ఇంకా అసలు మాకు సంబంధం లేదు, ఇది కూటమి ప్రభుత్వం కావాలని మా మీద రుద్దుతుంది, జగన్మోహన్ రెడ్డి నిందితుడిగా చూపించటం కోసం లోకేష్ మనుషులు కలిసి ఈ విధంగా మా మీద కుట్ర చేస్తున్నారని క్లియర్గా చెప్పిస్తున్నారు వాళ్ళు. ఇంకా ఏ విధంగా అనుకోవాలి వీళ్ళని? ఇంత రాక్షసమైన మనస్తత్వం కలిగి ఇంత క్రూరంగా ఆలోచిస్తూ సొంత బాబాయిని మీరు గొడ్డల వేటుకు బలి చేసి నిర్దాక్షిణంగా నరికి చంపేసి నారాసుర రక్త చరిత్రను రాసిన నీచమైన చరిత్ర కలిగిన వీళ్ళు ఈ రోజున లూర్దు మేరీ చేత ఇట్లాంటి విషయాలు మాట్లాడుతుంటే, అంటే ఆవిడ చెప్తుంది పోలీసులు కూడా వచ్చి మేము కూడా మీ ఎస్సీలమే అని చెప్పేసి మాట్లాడారని. పోలీసులు అసలు ఎందుకు తీసుకొస్తారు కులాల విషయం? ఎందుకు తెస్తారు?
అవును.
ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎన్ని జగన్ నాటకాలు ఆడటానికి నువ్వు చూసినా సరే ప్రజలు ఈ రోజున చాలా చైతన్యవంతంగా ఉన్నారు. ప్రజలందరూ కూడా నీ డ్రామాలన్నీ కూడా ఇంకా కట్టి పెట్టేసి ఈ రోజున వాళ్ళందరూ కూడా నీ గురించి తెలుసుకున్నారు కాబట్టి ఇంకా ఇట్లాంటి ఆటలు ఆడటానికి కుదరదు అనేది మనకు క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది. అతి త్వరలోనే లూర్దు మేరీ ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి వ్యాఖ్యలు ఎవరు మాట్లాడిచ్చారనే విషయం కూడా ఆవిడ నోటితో ఆవిడే చెప్పే టైం అతి తొందరలోనే ఉంది.
సో చూశారు కదండి, సింగయ్య మృతి కేసులో జగన్మోహన్ రెడ్డి A2గా ఉన్నారు. అయితే అది కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు కొత్త డ్రామాలు వైసీపీ వాళ్ళు ఆడుతున్నారు. తర్వాత ఇంకా ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే.